పెద్దపల్లి జిల్లా కేంద్రంలో దారుణం చోటు చేసుకుంది. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బండారికుంటలో మైనర్ బాలుడిపై కత్తితో దాడి జరిగిన ఘటన ఆదివారం రోజున చోటు చేసుకుంది. పూర్తి వివరాలకు వెళ్తే బాలుడు తెలిపిన వివరాల ప్రకారం పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని బండారికుంటలో గౌస్బాబా అనే పదకొండు సంవత్సరాల బాలుడు ఆటోలో ఉండగా అదే కాలనీకి చెందిన చాంద్ పాషా అనే ముప్పై ఆరు సంవత్సరాల వ్యక్తి పక్కనే ఉన్న చికెన్ సెంటర్ నుండి కత్తి తీసుకొచ్చి బాలుడిపై దాడికి పాల్పడ్డట్టుగా బాలుడు పేర్కొన్నాడు. బాలుడు చాకచక్యంగా తప్పించుకోవడంతో మెడకు గాయం కాగా స్థానికులు వెంటనే హుటాహుటిన పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బాలుడు తండ్రి హనీఫ్కు చాంద్ పాషా సైతం మిత్రుడే అంటూ హనీఫ్ పేర్కొన్నాడు. కానీ తన కుమారుడిపై ఎందుకు దాడి చేశాడో తెలియదంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. చాంద్ పాషాపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లుగా వెల్లడించారు. పోలీసులు సైతం కేసు నమోదు చేసినట్లుగా తెలిపారంటూ పేర్కొన్నాడు.
నా పేరు అబ్దుల్ హనీఫ్. అయితే నేను ఇక్కడ లేను. నేనేమో మామిడికాయలు తోటలు పడతా. నేను మామిడికాయలు తోటలు పడతా, అట్లా చిన్న చిన్న బేరం కూడా చేసుకుంటాను నేను. అయితే నేను ఇక్కడ లేను. లేవాశాను నా కొడుకుకి వాడు ఇక్కడ లేను, అందుకోసమే నా కొడుకుకి అట్లా చేసిండు. నా కొడుకుకి కత్తి పట్టి కొట్టడానికి వచ్చిండు. రేపు సత్తే ఎవరు బాధ్యత? రేపు సత్తే ఎవరు ఎవరిది అది?
ఆటం బయట.
నా కొడుకుకు ఏమైనా జరిగితే ఎట్లా అన్నట్టు. అట్లా ఎందుకు కొట్టి కొట్టిండు? నేను ఏమైనా తప్పు అని చెప్తే నాకు చెప్పాలండే. నే నేను ఏంది, నేను అందరికీ నలుగురు పంచుకుంటా, నేను నలుగురు మంచిగా చూసుకుంటా నేను. అట్లా నా నా కొడుకు నా అట్లా చేస్తే నేను ఎంత బాధపడాలి? నేను నేను నాకు బాధ వచ్చింది, నాకు నేను ఏడ్చుకుంటానా? నాకు నాకు ఇద్దరే, నాకు ఒక కూతురు ఒక కొడుకు ఇద్దరే. నాకు నాకు నలుగురు లేరు, నాకు ఐదు మంది లేరు, నాకు ఇద్దరు ఉన్నారు. నాకు ఒక కొడుకు ఉన్నాడు, నాకు ఒక కూతురు ఉన్నది. నా వాళ్ళ కోసమే బతికేది, నేను ఎవరి కోసం బతుకుతలేను. నేను ఎందుకు, నేను ఒక గొడవ లేదు, నాకు ఏది లేదు. కావాలంటే నా వాడలు వచ్చి అడగండి, నేను ఏ సోని మనిషి, ఏ వాడలైనా పెద్దపల్లి ఏ వాడలైనా అడగండి నా కోసం, ఎవరైనా చెప్తారు. అది చాన్ చాన్ ఇట్లనే ఆయన కూడా బేరం చేసుకుంటాడు, చిన్న చిన్నగా ఆటో హోటల్ పని కూడా చేసుకుంటాడు ఆయన. ఆయనే మంచిగా ఉండే, నాకు కలిసి మెలిసి మంచిగా ఉండే, మంచిగా మాట్లాడుతూ ఉండే, మంచిగా ఉంటే మేము కూడా మంచిగా దోస్తుల లెక్క ఉంటే. కానీ గిట్లా నేను అన్నం పెట్టిన కాడ అక్కడ నాకు కొడతా అని నాకు తెలియదు. నాకు ఎన్నుకొంచి నా పిల్లవాడిని పొడిచే అవసరం ఏమైనా ఉండే వానికి, ఏమైనా ఉంటే నాకు చెప్పాలి ఉండే, ఏమైనా ఏమైనా ఉంటే నాకు చెప్పాలి ఉండే, ఇట్లా కాదురా అట్లా అని నాకు కంప్లైంట్ ఇచ్చేసిన, కంప్లైంట్ ఇచ్చేసిన, కంప్లైంట్ తీసుకున్నారు వాళ్ళు.
పోలీసులు ఏమన్నారు ఇప్పుడు? పోలీసులు?
కేసు అయింది.
కేసు అయింది దాని మీద, బుక్ అయింది కేసు.
వచ్చిండు, ఏంద్రా ఏంద్రా అన్నాడు. వచ్చి గుడ్డ అది వచ్చి పట్టుకున్నాడు, దొడ్డి కట్టి పట్టుకొని ఇట్లా అని ఇట్లా ఇక్కడ కొట్టిండు అంతే.
అంటే ఎందుకోసం కొట్టిండు?
ఉట్టి ఉట్టిగా వచ్చిండు, కొట్టిండు. ఆటోలో కూర్చొని ఉన్నా.
కొట్టిన పేరు ఏం పేరు?
చాన్ కాల చాన్ అంటారు ఆయనకి.